शिव पिता का झंडा फहर रहा है, शिव पिता का झंडा फहर रहा संसार के कोने कोने में। भूमंडल सारा बदल रहा, अब देर न सतयुग होने में।
शिव पिता का झंडा फहर रहा संसार के कोने कोने में, भूमंडल सारा बदल रहा, अब देर न सतयुग होने में।
शिव पिता का झंडा फहर रहा है। रात घनेरी के आंचल से सुखद सवेरा झांक रहा, किंतु बड़ा नाजुक पल ये ऐसा परिवर्तन मांग रहा।
88వ త్రిమూర్తి శివ జయంతి శుభ సందర్భంగా ఆ భోలానాథుని యొక్క పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. మన యొక్క కామారెడ్డి ఆధ్వర్యంలో 21 పతాకాలు ఎగిరినాయి. 21వది ఇది ఇప్పుడు మన దగ్గర ఎగురుతున్నది. లాస్ట్గా అంతటా ఎగరవేయడం జరిగింది. మరి ఈ యొక్క పరమాత్మ భోలానాథుని యొక్క ప్రియ సంతానమైన మీకందరికీ మరోసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. మరి ఇప్పుడు మనందరము తమ యొక్క కుడి చేయిని ముందుకు చాచి ఏకకంఠ స్వరంతో ప్రతిజ్ఞ చేద్దాం. ఇప్పుడు నేను ఎలా చెప్తూ ఉంటానో అలాగే అనండి. ఓం శాంతి. त्रिमूर्ति शिव जయంతి
त्रिमूर्ति शिव जयंती
त्योहार पर हम संकल्प करते हैं,
हम संकल्प करते हैं, अपने खुशनुमा मुस्कुराते चेहरे
अपने खुशनुमा मुस्कुराते चेहरे और मधुर बोल द्वारा हर एक के साथ मधुरता संपन्न व्यवहार करेंगे।
मधुर बोल द्वारा हर एक के साथ मधुरता संपन्न व्यवहार करेंगे।
सदा अतीन्द्रिय सुख का अनुभव करने के लिए
सदा अतीन्द्रिय सुख का अनुभव करने के लिए
इंद्रियों का सुखों से उपराम रहेंगे।
इंद्रियों का सुखों से उपराम रहेंगे।
सदा शुभ भावना शुभ कामना संपन्न बन हर आत्मा के प्रति रहम कल्याण की भावना रखेंगे।
शुभकामना संपन्न बन हर आत्मा के प्रति रहम कल्याण की भावना रखेंगे।
ब्रह्मा बाप समान
ब्रह्मा बाप समान
त्याग तपस्या की मूर्ति बन उपकारियों पर
त्याग तपस्या की मूर्ति बन उपकारियों पर
अपकारियों पर उपकार करेंगे।
अपकारियों पर उपकार करेंगे।
अपकारियों पर उपकार करेंगे।
अपकारियों पर उपकार करेंगे।
व्यर्थ नेगेटिव संकल्पों को समाप्त कर संपूर्ण पवित्रता की स्थिति बनाएंगे।
नेगेटिव संकल्पों को समाप्त कर संपूर्ण पवित्रता की स्थिति बनाएंगे।
ओम शांति।
ओम शांति।
ओम शांति।
ओम शांति।
ओम शांति।
ॐ शिवोऽहम् ॐ शिवोऽहं रुद्रनामं भजेऽहम्।
వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారః సకల లోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం. హర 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 మహాదేవ్. అండ బ్రహ్మాండ కోటి అఖిల పరిపాలన పూరణ జగత్కారణ సత్యదేవ దేవ ప్రియా వేద వేదార్థ సారా యజ్ఞ యజ్ఞోమయా నిశ్చలా దుష్ట నిగ్రహ సప్తలోక సంరక్షణ సోమ సూర్య అగ్నిలోచన శ్వేతరిషభ వాహన శూలపాణి భుజంగ భూషణ త్రిపురనాశ నర్తన వ్యోమకేశ మహాసేన జనక పంచవక్త్ర పరశుహస్త నమః. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం భజేహం. కాలత్రికాల నేత్ర త్రినేత్ర శూల త్రిశూల గాత్రం సత్య ప్రభావ దివ్య ప్రకాశ మంత్ర స్వరూప మాత్రం. నిష్ప్రపంచాది నిష్కలంకోహం నిజ పూర్ణ బోధహం హం ప్రత్యగాత్మాహం నిత్య బ్రహ్మోహం స్వప్రకాశోహం హం హం సచ్చిత్ ప్రమాణం ఓం ఓం మూల ప్రమేయమోం ఓం అయం బ్రహ్మాస్మి ఓం ఓం అహం బ్రహ్మాస్మి.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
దాదీజీ మధుబన్ నుండి కామారెడ్డి, నా కామారెడ్డి వాసుల కోసం బాబా మధుబన్ నుండి ఏం సందేశం ఇచ్చిందో విందాము. प्राण प्यारे अव्यक्त मूरत माता पिता बाप दादा के अति स्नेही, सदा बेगमपुर के नशे और खुशी में रहने वाले, सर्व शक्तियों से संपन्न ब्राह्मण कुल भूषण अधिकारी आत्माएं, निमित्त टीचर्स बहनें तथा कामारेड्डी वासी सर्व बाबा के नूरे रतन। कौन हो आप सभी? कौन हो?
हाँ, तो ईश्वरीय स्नेह संपन्न मधुर याद के साथ शिव भोलानाथ बाबा के अलौकिक अवतरण त्रिमूर्ति शिव जయంతి की बहुत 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 हार्दिक बधाई हो, बधाई हो। శివ మాసంలో శివరాత్రి మరి హోలీ పండుగ కూడా వచ్చింది. ఎప్పుడు ఉంది హోలీ? సేవాదారులకు తెలుసా హోలీ ఎప్పుడు ఉంది? 25 తారీఖే ఉంది. तो शिव बाबा का अवतरण आत्माओं को होली पावन बना देता है. ఈ హోలీ పండుగ భగవంతుడి అవతరణతోటి ఆత్మశుద్ధి అవుతుంది. కనుక బాబా త్రికరణ శుద్ధి చెప్పిండు శివరాత్రి సందర్భంగా మనకు. तो संगम के ये यादगार त्योहार भक्ति मार्ग में कितने धूमधाम से मनाते हैं. సంగమయుగం యొక్క యాదగార్ భగవంతుని యొక్క అవతరణ దినం సందర్భంగా మనం త్రికరణ శుద్ధితో మన సంస్కారాలు జాగృతి తెచ్చుకొని దైవీ సంస్కారాలు తెచ్చుకుంటున్నాము, త్రికరణ శుద్ధిగా ఏర్పరచుకుంటున్నాము, నేత్ర శుద్ధి చేసుకుంటున్నాము. కనుక భక్తి మార్గంలో ఇల్లు శుద్ధి, ఒంటి శుద్ధి చేసుకుంటారు, మడి కట్టుకుంటారు. तो इस बार हम सभी ने साकार महावाक्यों से सुना, शिव जयंती बच्चों के लिए सच्ची दीपावली है. దాదీజీ అంటుంది, సాకార్ బాబా యొక్క మహావాక్యాల ద్వారా అర్థమైంది మనకు నిజమైన సత్యమైన దీపావళి అంటే, సత్యమైన దీపావళి అంటే మహాశివరాత్రి. సత్యమైన దీపావళి అంటే భగవంతుడు అవతరించిండు అంటే మన ఆత్మరూపం వెలుగుతుంది, మన ఆత్మజ్యోతి వెలుగుతుంది. ఈ ఆత్మజ్యోతికి జ్యోతి వెలిగిస్తాం. అఖండ జ్యోతి వెలిగిస్తాం అంటే సదాశివ బాబా యొక్క యాదలో ఉండేవారు నిరంతరం. సేవా కేంద్రాలు, ఉపసేవా కేంద్రాలు, సెంటర్లు ఇవి మధుబన్ నుండి స్టాంప్ దొరికిన ఇవి. తర్వాత పాఠశాలలు ఏవైతున్నావో మనం గీతా పాఠశాల అంటాం కదా, గీతా పాఠశాల అనొద్దు, బ్రహ్మకుమారి పాఠశాల. ఏమనాలి? కామారెడ్డికి ఎన్ని పాఠశాలలు ఉన్నాయి? 9 పాఠశాలలు ఉన్నాయి. అర్థమైందా? చుట్టుపక్కల సేవ में कुछ नवीनता के कमाल करके जय जयकार का नारा बुलंद करो. సేవ ఏదైనా కొత్తదనం చేయండి. ఎప్పుడు రొటీన్గా చేసే సేవ చేయకుండా ఏదో మనలో మార్పు తెచ్చుకోవడం, లేక నలుగురిని తయారు చేయడానికి, లేక నలుగురితో సేవ చేయించడం. జేబు నుండి తీసి ఇవ్వడం ఈజీ, పర్సు నుంచి తీసి ఇవ్వడం ఈజీ, కానీ ఇతరులతో చేయించడం కష్టమే.
ఇప్పుడు మనకే కావాలో చేయకపోయింటే మనకు కొద్దిగా కష్టం ఉంది, ఒక 20,000 కొద్దిగా ఇవ్వండి అంటే ఊకిస్తారా? దానికి ఇంట్రెస్ట్ వేసి రాసుకొని బాండ్ పేపర్ మీద ఇస్తారు. మాట వరుసకి ఇస్తారా ఈ రోజుల్లో? మరి అలాంటిది ఇతరులతో సేవ చేయించడం అంటే దానిలో నెంబర్ 1 ఎవరు పోయినరు? మనకు ఆదర్శంగా ఎవరున్నారు? నెంబర్ 1 ఇతరులతో చేయించడం, ఇతరులతో మమ్మ నెంబర్ 1 ఇతరులతో చేయించడం. స్వయం కూడా చేయండి, ఇతరులతో కూడా చేయించండి అంటాడు బాబా. 88వ త్రిమూర్తి శివ జయంతి కొత్త ఉమంగ ఉత్సాహంతో ఇప్పుడే కొత్త విద్యార్థి వస్తే ఎంత ఉల్లాసం ఉంటుంది. ఆ ఉల్లాసంతో ఈ శివరాత్రి చాలా ఘనంగా జరుపుకుంటారు కదా, జరుపుకుంటున్నారా లేదా? కొత్తదనం ఏంటి? కొత్తదనం ఏంటి? సహస్ర లింగాల దివ్య దర్శనం భక్తుల కోసం, మన కోసం, మన కోసం త్రికరణ శుద్ధి, వాక్ శుద్ధి, నేత్ర శుద్ధి. ఈరోజు బాబా అన్నారు కదా, ఏదైతే పొందాలనుకున్నారో అది పొందినరా లేదా? పొందినరా? तो इसी नशे खुशी में, सर्व प्राप्तियों की नशे में अपने कुछ नमः मन वाणी कर्म से सर्व आत्माओं को खुशी का दान देना और स्वयं को बाप समान दुख हर्ता सुख करता बेगमपुर का बादशाह बनना. నిశ్చింత మహారాజా కండి, మీరు నిశ్చింతంగా ఉండండి, అందరికి సంతోషాన్ని పంచండి. రెండవది ఇతరుల యొక్క దుఃఖాన్ని హరించే విధంగా మీరు హరహర మహాదేవుని యొక్క ప్రియ సంతానం కండి. ఈరోజు ప్రియ సంతానం ఎవరవుతారు? ఎవరవుతారు? భోలానాథ్, భోలే వచ్చే అయినా ప్రతి సమయం బాబా బిడ్డనైనప్పటి నుండి నాకు ఏమేమి ప్రాప్తి అయింది ఆ లిస్టు గుర్తు తెచ్చుకోండి. స్వర్గం గుర్తు తెచ్చుకోండి. స్వర్గంలో ఎట్లుంటాం, పక్షులు ఎట్లుంటాయి, అక్కడ పిల్లలు ఎట్లుంటారు, ఇక్కడ పిల్లలు సతాయించినప్పుడు అక్కడ పిల్లలు గుర్తు తెచ్చుకోండి. ఎక్కడ పిల్లలు, ఎక్కడి నుంచి పిల్లలు తెచ్చుకోవాలి? తెచ్చుకుంటారా, గుర్తు తెచ్చుకుంటారా? కలగనండి సత్యుగంలో. మనలో ఎంత శక్తి ఉందో అది ఇతరులకు వైబ్రేషన్ల ద్వారా వాళ్ళను కూడా శుద్ధి చేయాలి. మనం శుద్ధి కావాలి, ఇతరులను కూడా శుద్ధి చేయాలి. హోలీ అంటే రంగులు అన్నీ పూసుకొని తర్వాత లాస్ట్కి ఏం చేస్తారు? హ్యాపీ హోలీ అని మిఠాయి తినబడతారు కదా. అలాగే మీరు కూడా స్వీట్నెస్ తెచ్చుకోండి. స్వీట్ తినొద్దు, షుగర్ పెరుగుతుంది. కానీ స్వీట్నెస్ మిఠాయి తినకండి, అటువంటి స్వీట్నెస్ తెచ్చుకోండి. ఆ స్వీట్నెస్ తోటి ఇతరులకు ఏం కావాలి, ఇతరులు పరమాత్మ ప్రేమించే విధంగా మాట్లాడండి. सभी को बहुत बहुत याद प्यार और बधाई बधाई हो।
మరి శివరాత్రి అంటేనే మనం గుర్తొచ్చేది ఎవరు? శివుడు గుర్తొస్తాడు కదా. శివరాత్రి అంటే మొదట గుర్తొచ్చేది మడి, గంగా స్నానాలు. గంగా స్నానాలు అయితే ఇంట్లోనైనా స్నానం, శుద్ధి, మడి గుర్తొస్తుంది. రెండవది ఉపవాసం గుర్తొస్తుంది. మూడవది అభిషేకం గుర్తొస్తుంది, తప్పనిసరి గుడికి వెళ్ళాలి, దైవ దర్శనం గుర్తొస్తుంది కదా, అభిషేకం. ఆ తర్వాత జాగరణ. ఈ పండుగలకు పుట్టినిల్లైన మన భారతదేశంలో ఎన్నో పండుగలు జరుపుకుంటాం సంవత్సరం పొడవుగా. ఆ పండుగలో పరమ పవిత్రమైన పండుగ అంటే భగవంతుని యొక్క అవతరణ పండుగ శివరాత్రి, మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రిని బ్రహ్మకుమారి సంస్థ వాళ్ళు 140 దేశాలలో చాలా ఘనంగా సంతోషంతో, ఉమంగంతో, ఉల్లాసంతో జరుపుకునే పండగ మహాశివరాత్రి, భగవంతుని యొక్క అవతరణ రోజు. ఎన్నవ అవతరణ? 88వ త్రిమూర్తి శివ జయంతి సందర్భంగా మీకందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. మరి కూడా అవతరించి మన ఆత్మ జాగృతిని కలిగించింది కనుక, ఆత్మజ్యోతిని వెలిగించింది కనుక శివరాత్రి రోజు తప్పనిసరి దేవాలయానికి వెళ్ళి జ్యోతులు వెలిగించి ఉపవాసం ఉంటూ జాగరణ చేస్తారు, అభిషేకం చేస్తారు. జాగరణ అంటే ఏంటిదంటే జాగృతిగా ఉండడం. ఏదైతే మనం నిష్టగా ఉన్నామో, ఇప్పుడు ఉపవాసమే పట్టుకున్నారు భక్తులు. వాళ్ళు ఉపవాసం ఉన్న వాళ్ళ ముందర పోయి మనం పులిహోర తింటున్నాం అనుకోండి, ఎట్లుంటుంది? ఆ చలించకుండా ఉండడమే ఉపవాసం. అటువంటి ఉపవాసాలు రోజు చేయండి, ఆరోగ్యానికి ఫిజికల్గా చాలా మంచిది, భగవంతుడు కూడా చెప్తున్నాడు. కానీ దానితో పాటు ఆధ్యాత్మిక ఉపవాసం ఏంటి అంటే పరమాత్మ యొక్క చింతన, శ్రేష్ఠ చింతన. ఆ శ్రేష్ఠ చింతన ఎన్ని నిమిషాలు మీరంత నెమ్మదిగా అభిషేకం లాగా మీ మనసులో చింతన నడిపిస్తారో.
के बीच जहां हम तिलक लगाते हैं, देखिए अपने आप को एक बहुत शक्तिशाली चमकता हुआ सितारा।
Point of light in the center of the forehead. इस शरीर को चलाने वाली शक्ति मैं आत्मा हूं, मन की मालिक हूं, कर्म इंद्रियों की मालिक हूं। मैं आत्मा हूं। हर संकल्प करने वाली शक्ति मैं आत्मा हमेशा सही सोचती हूँ। मैं आत्मा कम सोचती हूँ। I think right, I think less. हर शब्द बोलने वाली शक्ति मैं आत्मा हूँ। मैं आत्मा कम बोलती हूँ। मैं आत्मा धीरे बोलती हूँ। मैं आत्मा मीठा बोलती हूँ। मेरा हर शब्द आशीर्वाद है। My every word is a blessing. मेरा हर कर्म श्रेष्ठ है। मैं आत्मा फरिश्ता हूँ। महसूस करें इसको। मैं फरिश्ता हूँ। I am a divine angel. हर परिस्थिति में मैं लाइट रहती हूँ। सबको प्यार और सम्मान देती हूँ। असंभव को संभव कर देती हूँ। मैं शक्तिशाली आत्मा हूँ।
मुझसे शक्तियों की किरणें निकलते हुए चारों ओर फैल रही हैं। मैं शक्तिशाली आत्मा हूं। मैं फरिश्ता हूं। I am a powerful soul. I am a divine angel. मेरे संपर्क में आने वाली हर आत्मा बहुत अच्छी है। वो बहुत बहुत अच्छे हैं। वो शक्तिशाली आत्मा।
శివ మహాదేవా శ్రీమత్ప్రభావ పరమేశ్వరా నిత్య కరుణార్ద్రభావా దేవాదిదేవా శంభు స్వయంభు హే విరూపాక్ష శశిశేఖరా భక్తాళిపోషా హే భస్మభూష కైలాసవాసా మృడకృత్తివాసా అంబికానాథ హే భూతనాథ అందుకో భావాన ఆవాహనం.